Welcome to R five T V news. Prakasam జిల్లా దోర్నాలలోని కొత్తూరు వద్ద గల వెలుగొండ ప్రాజెక్టు టెన్నల్ ఫీడర్ కెనాల్ ను పరిశీలించిన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Lining works, concrete works, అవన్నీ క్వాలిటీ అవి అవన్నీ ఎప్పటికప్పుడు తీసుకుని టెస్ట్లు అన్ని చూసుకుంటాం.
sir సార్ చేస్త చేస్తున్నాం సార్.
వాడు తల్లిని చెల్లిని బయటికి వెళ్ళినటువంటి వాడు ప్రకాశం జిల్లా వాసులు ఆయన పెద్ద ఒక లెక్క కాకపోవచ్చు. అంచేత ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా ఏదైతే ఆ యొక్క ప్రకాశం జిల్లా ఈ ఫ్లోరైడ్ బాధిత ప్రాంతం ఎవరైతే ఉందో వాళ్ళకి ఈ యొక్క కృష్ణా నదీ జలాలు వారి యొక్క ఆయకట్టుకి, వారికి సాగునీరుకి, వారికి తాగునీరు అందించే బాధ్యత ఖచ్చితంగా మేము కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు కూడా చూసాం వాళ్ళ అవినీతి పత్రిక ఒకటి ఉంది. అవినీతి పత్రికలో కూడా ఈవేళ ఒక ఆర్టికల్ రాశారు. ఈవేళ నిజంగా వాళ్ళు రోజు వాళ్ళ అబద్ధాలు అసత్యాలు ఎట్లా చెప్తారు అని అంటే అసలు మనం ఆ పత్రికలో ఉన్నటువంటి వాళ్ళు రాసిన కథనాలు చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే సంవత్సరం నుంచి నర నుంచి అసలు పనులే కుంటుపడిపోయి అది సంవత్సరంన్నర నుంచి ఎప్పటికప్పుడు టార్గెట్ పెట్టుకుని పని చేసుకుంటూ వస్తూ ఉంటే ఐదు సంవత్సరాలు మొద్దు నిద్రపోయి ఆయన నాలుగు డేట్లు పెట్టాడు వెలుగొండకి. ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి అన్నాడు, ఇరవై రెండు అన్నాడు, ఇరవై మూడు అన్నాడు, ఇరవై నాలుగు ఫిబ్రవరిని ఎట్లానే డేట్లు ఇచ్చాం కదా, ప్రాజెక్టు పూర్తి అవడంతో నాకు పోనేంటి డేట్ ఇచ్చాం కదా బట్టి డేట్ కంప్లీట్ చేసేసానని చెప్పేసి పోయాడు అంతే. వాస్తవంగా చూస్తే అక్కడ ఎక్కడ రూపాయి పని చేయాలి ఐదు సంవత్సరాలు. కానీ మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఎన్ని పనులు పరిగెట్టించి పని చేస్తూ ఉంటే మరి వాళ్ళ పత్రిక ఎవరైతే వాళ్ళ ఛానల్ ఇట్లా ఎప్పుడు కూడా అబద్ధాలు అసత్యాలు మాట్లాడేటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ యొక్క ప్రకాశం జిల్లా ఆ వెనకబడినటువంటి జిల్లా, ఫ్లోరైడ్ బాధిత జిల్లా, ఖచ్చితంగా మేము పెట్టుకునేటువంటి ప్రయారిటీ ఆ వెలుగొండ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మొన్న కూడా మీరు చూసారు, హంద్రీ నివా రాయలసీమకి ఆ, అత్యంత జీవనాడి హంద్రీ నివా, అది కూడా టార్గెట్ పెట్టాం. ఆ టార్గెట్ ఏదైతే రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా మరి హంద్రీనీవాను పూర్తి చేస్తానన్నాం. ఖచ్చితంగా అన్న మాట ప్రకారమే రెండు వేల ఇరవై ఐదులోనే హంద్రీనీవాను పూర్తి చేసి ఏడు వందల ముప్పై ఎనిమిదవ కిలోమీటర్ ఆఖరి వరకు కూడా కృష్ణా నీళ్లను తీసుకుని వెళ్ళాం హంద్రీనీవా ద్వారా. ఇప్పుడు చెరువులన్నీ కూడా నింపుతూ ఉన్నాం. అదేవిధంగా వెలిగొండకు కూడా ఎస్ రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు లక్ష్యం పెట్టారు. ఖచ్చితంగా ఆయన ఆ సమయానికి పూర్తి చేస్తాం. ఈ యొక్క ఆ ప్రకాశం వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధిత జిల్లాకు న్యాయం చేస్తామని చెప్పి మరొకసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల యాభై ఆరు కోట్లు ఆ ఫీడర్ కెనాల్కు సంబంధించి మళ్ళీ ఒక సిక్స్ కిలోమీటర్స్ సీసీ వాళ్ళు, మిగిలిన ఏదైతే బ్యాలెన్స్ ఏవైతే ఆ పదిహేను కిలోమీటర్లు కూడా లైనింగ్ మొత్తం నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు మొన్న మేము కేబినెట్ లో ఆమోదింపజేసి టెండర్లు పిలిచాము. ఒక పదిహేను ఇరవై రోజుల్లో పనులు కూడా మొదలు పెట్టబోతున్నారు ఏజెన్సీ కూడా. మరి ఇన్ని నాలుగు వందల యాభై ఆరు కోట్ల పని ఏమో లైనింగ్ పని ఉంది, సీసీ వాళ్ళ పని ఉంది. అవి పూర్తవుతేనే కానీ ఆ యొక్క కృష్ణా నీళ్లు ఏదైతే ఆ యొక్క నల్లమల సాగర్ రిజర్వాయర్కి రావు. మరి ఇన్ని కోట్ల రూపాయల పనులుంటే మరి ఏదైతే పనులు పూర్తి చేసాం, ప్రాజెక్టు పూర్తి అయిపోయిందని జాతికి అంకితం అని అంటే ఆయన మానసికమైనటువంటి పరిస్థితి విచిత్రంగా. అదేవిధంగా ఏదైతే ఫీడర్ కెనాల్ దాటుకుని నల్లమల సాగర్ రిజర్వాయర్ కి వాటర్ తీసుకెళ్తే మరి రిజర్వాయర్ నింపాలంటే అక్కడ ఎవరైతే నిర్వాసితులు ఆ నిర్వాసితులకే తొమ్మిది వందల కోట్లు ఇవ్వాలి. ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి నిర్వాసితులకి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి. మరి తొమ్మిది వందల కోట్ల రూపాయలు నిర్వాసితులకి ఒక్క రూపాయి ఇవ్వకుండా వాళ్ళని అక్కడ తరలించకుండా వెలుగొండ జాతికి అంకితం అని అంటే ఎంత మోసం, ఎంత దగ. తర్వాత ఏదైతే కాలనీలు ఉన్నాయి, ఇప్పుడే మీరు చూస్తారు ఏడు కాలనీలు, అందులో ఒక నాలుగు కాలనీలు మన పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు హయాంలో నిర్మాణం చేశాం. మళ్ళీ తర్వాత ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు మనం వచ్చి ఆ పాత బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఈ రోజు వాళ్ళకి చెల్లిస్తామని మాటిచ్చి చెల్లిస్తూ మళ్ళీ ఈ రోజు కాలనీలు కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా ఏదైతే హెడ్ వర్క్స్ పూర్తి కాకుండా, టన్నెల్ టూలో ఉన్నటువంటి బెంచింగ్ లైనింగ్ వర్క్లు పూర్తి కాకుండా, ఇంకా ఆ టన్నెల్ టూలో టర్నింగ్ బోరింగ్ మెషిన్ ఒకటి ఉంది. ఆ టన్నెల్ బోరింగ్ మెషిన్ తీయకుండా వాటర్ కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కాదు. అది ఆల్రెడీ కోర్టు వివాదంలో కూడా ఉంది. అందుకే దాని మీద కూడా ఇప్పుడే మేము ఎక్స్పర్ట్ కమిటీ కూడా వేసాం. ఆ ఏదైతే నిరూపక అక్కడ ఏదైతే వదిలేస్తారో ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ దానికి ఎంత కాస్ట్ మనం ఆ ఏజెన్సీకి ఇవ్వాలి ఏంటంటే వాళ్ళు ఎస్టిమేట్ చేసి ఇస్తే దాంతో వాళ్ళు నెగోషియేషన్ మాట్లాడి అది క్లియర్ చేసి కోర్టులో అది విత్డ్రా చేసి అప్పుడు కానీ మళ్ళీ వాటర్ ముందుకు పోయే అవకాశం లేదు.
లేదంటే దానికి అది ఒకవేళ వివాదం అవ్వకపోతే దానికి ప్యారలల్ గా మళ్ళీ మనం ఆ టన్నెల్ ని నేను తీసుకురావాలా? అంటే ఇన్ని పనులు ఉంటే, అంటే హెడ్ వర్క్స్ కంప్లీట్ కాకుండా, టన్నెల్ టూలో బెంచింగ్ లైనింగ్ పూర్తి కాకుండా, అందులో ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి టన్నెల్ బోరింగ్ మెషిన్ ని వెలికి తీయకుండా, ఆ ఏదైతే ఫీడర్ కెనాల్కి సంబంధించి ఒక ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక రూపాయి పని కూడా చేయకుండా, అక్కడ ఎవరైతే are and are ఏదైతే ఉందో వాళ్ళకి తొమ్మిది వందల కోట్లు ఒక్క రూపాయి ఇవ్వకుండా, అక్కడ కాలనీల్లో కనీసం మౌలిక వసతులే లేకుండా, మరి ఆయన జాతికి అంకితం అని చెప్పి ఆయన ఈ ప్రజలు అంటే ప్రకాశం జిల్లా లాంటి అత్యంత వెనకబడినటువంటి ప్రాంత ప్రజల్ని కూడా మోసం దగా చేయడానికి, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా వాసులు కూడా మోసం దగా చేయడానికి మరి జగన్మోహన్ రెడ్డికి ఎట్లా మనసు వచ్చిందో మాకైతే అర్థం కానిటువంటి పరిస్థితి.